హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంకో హర్రర్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక స్టోరీలోకి వెళ్తే అది చీకటి కమ్ముకున్న ఒక పల్లెటూరు. ఆ ఊరి పేరు గాలిగుంట. పేరుకు తగ్గట్టే అక్కడ ఎప్పుడు గాలి వీస్తూనే ఉంటుంది. ఆ గాలిలో ఏదో తెలియని విషాదం, భయం దాగి ఉన్నట్టు ఉంటుంది. రాము అనే యువకుడు తన స్నేహితులతో కలిసి ఆ ఊరికి వెళ్ళాడు. వాళ్ళది సిటీ లైఫ్. బోర్ కొట్టిందని ఊర్లోకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు. రాము వాళ్ళ స్నేహితులు ఊరి చివర ఉన్న ఒక పాడుబడిన బంగళాలో దిగారు. ఆ బంగళా చాలా ఏళ్లుగా ఖాళీగా ఉందని ఊరి వాళ్ళు చెప్పారు. ఏం కాదురా, సరదాగా ఉంటుంది అని రాము అన్నాడు. కానీ వాళ్ళ స్నేహితుల్లో ఒకడైన గోపి మాత్రం కొంచెం భయపడుతూ ఉన్నాడు. మొదటి రోజు అంతా బాగానే గడిచింది. రాత్రి భోజనం చేసి అందరూ కబుర్లు చెప్పుకుంటూ పడుకున్నారు. గడియారంలో సరిగ్గా పన్నెండు గంటలు మోగాయి. రాముకు మెలకువ వచ్చింది. బయట గాలి భయంకరంగా వీస్తుంది. కిటికీలు దడదడలాడుతున్నాయి. ఏదో అరుపులు వినిపిస్తున్నాయి. రాము లేచి కిటికీ దగ్గరికి వెళ్ళాడు. బయట అంతా చీకటిగా ఉంది. కానీ దూరంగా ఊరి చివర ఒక వెలుగు కనిపిస్తుంది. ఆ వెలుగు మెల్లగా బంగ్లా వైపు కదులుతున్నట్టు అనిపించింది. రాము గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అతను తన స్నేహితులను నిద్రలేపాడు. ఏదో జరుగుతోంది, బయటికి వెళ్దాం అన్నాడు. కానీ వాళ్ళు నిద్రమత్తులో ఉన్నారు. ఏం లేదురా, నువ్వు భయపడుతున్నావు అని మళ్ళీ పడుకున్నారు. రాము ఒంటరిగా బయటికి నడిచాడు. ఆ వెలుగు ఇంకా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు అది మనిషి ఆకారంలో ఉంది. ఒక తెల్లని చీర కట్టుకొని ఒక స్త్రీ. ఆమె ముఖం కనబడటం లేదు. ఆమె నెమ్మదిగా రాము వైపు నడుచుకుంటూ వస్తుంది. రాముకు భయంతో కాళ్ళు వణకడం మొదలుపెట్టాయి. అతను వెనక్కి పరిగెత్తాలని అనుకున్నాడు, కానీ కదలలేకపోయాడు. ఆ స్త్రీ అతని దగ్గరికి వచ్చేసింది. ఆమె చేతులు చాచి రామును పట్టుకోవడానికి ప్రయత్నించింది. అంతలో గడియారంలో పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలు అయ్యింది. ఆ స్త్రీ ఒక్కసారిగా మాయమైపోయింది. రాము అక్కడే కుప్పకూలిపోయాడు. అతను లేచి బంగ్లాలోకి పరిగెత్తాడు. ఉదయమైంది. రాము తన స్నేహితులకు రాత్రి జరిగినదంతా చెప్పాడు. వాళ్ళు నమ్మలేదు.
నువ్వు కలకన్నావు రాము అన్నారు. కానీ రాము మాత్రం నమ్మలేదు. రాత్రి అతని అతను చూసింది నిజం. ఆ రోజు సాయంత్రం ఊరి పెద్దను కలిసి రాత్రి జరిగిన విషయం గురించి చెప్పాడు. ఇక ఊరి పెద్ద ఒక నిట్టూర్పు విడిచి చెప్పడం మొదలుపెట్టాడు. చాలా ఏళ్ల క్రితం ఈ బంగళాలో ఓ స్త్రీని చంపేశారు. ఆమె ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతూ ఉంది. ప్రతి రాత్రి పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఆమె కనిపిస్తుంది. ఆ ఎనిమిది నిమిషాలు చాలా ప్రమాదకరమైనవి. రాముకు భయం వేసింది. అతను వెంటనే తన స్నేహితులతో కలిసి ఆ ఊరిని వదిలి వెళ్ళిపోయాడు. కానీ ఆ ఎనిమిది నిమిషాల భయం మాత్రం అతనిని ఇప్పటికీ వెంటాడుతూనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వాటి మన స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.